ఏ దేశంలో కూడా జాతీయ భద్రత మీద రాజకీయాలు చేయరు, కేవలం మన దేశంలోనే జరుగుతూ ఉంటుంది. పైగా అది కూడా ఒక రకమైనటువంటి నాలెడ్జ్గా ఫీల్ అవుతూ ఉంటారు ఈ సోంబేరి సన్నాసులు కొంతమంది. కానీ క్లిష్ట సమయాల్లో మనం ఒకటవ్వాలి అనే బేసిక్ లైన్ని వీళ్ళు విస్మరిస్తూ ఉంటారు, జనాల్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు. రెండు అతివాద సిద్ధాంతాలు, ఒకటి ఇస్లామిక్ తీవ్రవాదం, రెండు నక్సల్స్ ప్రభావం వలన దేశీయ భద్రత తరచుగా సమస్యలు ఎదుర్కొంటోంది అంటూ చాడా శాస్త్రి గారు రాసినటువంటి వివరణ ఒకసారి చూద్దాం. అదేం దరిద్రమో మన దేశంలో ముఖ్యమైనటువంటి పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, కమ్యూనిస్టులు, కొన్ని ప్రాంతీయ పార్టీలు జాతీయ భద్రత విషయంలో తాము అధికారంలో ఉంటే ఒకలాగా, ప్రతిపక్షంలో ఉంటే మరొకలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కొన్ని ముఖ్యమైనటువంటి ఉదాహరణలు: నక్సలిజం. యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు నక్సలిజమే జాతీయ భద్రతకు పెను ముప్పు అని అప్పటి మన్మోహన్ సింగ్ గారు అంటే, ఢిల్లీలో జేఎన్యూ విద్యార్థులు ఆందోళన చేస్తే వారిపై పోలీసులు లాఠీచార్జ్ చేస్తే అప్పటి హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే మాట్లాడుతూ, ఈరోజు తాను ఇక్కడ విద్యార్థులను కలిస్తే రేపు అక్కడ అడవిలో నక్సల్స్ని కలవలసి ఉంటుంది అని నక్సల్స్ పై తన తీవ్ర వ్యతిరేకతను చూపించాడు. రెండు వేల పదకొండులో అప్పటి హోంమంత్రి చిదంబరం దేశానికి టెర్రరిజం కంటే నక్సలిజమే పెను ప్రమాదం అని అన్నాడు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఇదే కాంగ్రెస్ ఇప్పుడు నక్సల్ సానుభూతి పరుల స్టాన్సామి, వరవర్రావు, ఆ జేఎన్యూ విద్యార్థుల వంటి వాళ్ళ చర్యలను వెనకేసుకు వస్తోంది. కానీ బీజేపీ విషయం చూడండి, ఆ రోజు ఈ రోజు కూడా ఒకటే మాట, ఈ రెండు అతివాదాలని కూడా వ్యతిరేకిస్తూ ఇవన్నీ కూడా భద్రతా సమస్యల్ని క్రియేట్ చేస్తున్నాయని చెప్పేసి సుస్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఇక ఇస్లాం తీవ్రవాద సమస్య మీద రెండు వేల పదకొండులో అప్పటి హోంమంత్రి చిదంబరం హైదరాబాద్ బాంబ్ బ్లాస్ట్ తర్వాత మాట్లాడుతూ, దేశంలో సిమి నిషేధించబడిన తర్వాత వాళ్లే ఇండియన్ ముజాహిదీన్ పేరుతో మళ్ళీ తయారయ్యారు అని చెప్పాడు. ఆ కాలంలోనే ఇస్లామిక్ టెర్రరిస్టులను గుజరాత్ ప్రభుత్వం ఎన్కౌంటర్ చేస్తే బీజేపీ ప్రభుత్వం అమాయక ముస్లిమ్స్ని చంపింది అని ఆ రాష్ట్ర పోలీసులపై కేసు పెట్టి జైల్లో పెట్టించింది యూపీఏ ప్రభుత్వం ఒక వర్గ ఓటర్ల కోసం. ఆ పోలీసు అధికారులు ఏడు సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత ఆ కేసు తప్పు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పాక అప్పుడు బయటపడ్డారు పోలీసులు. రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ అమెరికన్ అంబాసిడర్తో మాట్లాడుతూ భారత్కి ఇస్లామిక్ తీవ్రవాదం కన్నా హిందూ తీవ్రవాదం ప్రమాదం అని సెలవిస్తే ఆ పార్టీ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ మరో అడుగు ముందుకు వేసి అసలు ట్వంటీ సిక్స్ బై లెవెన్లో అంటే ముంబైలో జరిగినటువంటి పేలుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆర్ఎస్ఎస్ పని అని చెప్పి ఒక పుస్తకం విడుదల చేసి పాక్ టెర్రరిస్టులకు క్లీన్ చిట్ ఇచ్చాడు. రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీలో బాట్లా ఎన్కౌంటర్లో శర్మ అనే ఒక పోలీసు అధికారి చనిపోతే స్పందించినటువంటి కాంగ్రెస్ దానిలో ఇద్దరు టెర్రరిస్టులు చనిపోతే అమాయక టెర్రరిస్టులు చనిపోయారని సోనియా కన్నీళ్లు పెట్టుకున్నారట. ఆ పోలీసుల మీద కేసు కూడా పెట్టారంట. ఆ ఎన్కౌంటర్ నిజమే అని మొన్న మార్చి నెలలో కోర్టు తీర్పిచ్చి పోలీసులపై కేసు కొట్టివేసింది. అలాగే జేకేఎల్ఎఫ్ తీవ్రవాదులతో చెట్టాపట్టాలు, అరడజను మంది ఐఏఎఫ్ అధికారులను చంపినటువంటి కేసు ఎదుర్కొంటున్నటువంటి జేకేఎల్ఎఫ్ నాయకుడు యాసిన్ మాలిక్ని చర్చల పేరుతో నెత్తిని ఎక్కించుకున్నారు ప్రధాని మన్మోహన్. శాంతి కోసం పాక్ టెర్రరిస్టులతో మాట్లాడే అవకాశం ఇప్పించమని మన్మోహన్ ఈ మాలిక్ని కోరారట. ఇక పార్లమెంట్ మీద దాడి కేసులో అర్ధరాత్రి కూడా విచారణలు జరిపి సుప్రీంకోర్టు అఫ్జల్ గురువుకి మరణశిక్ష ఖరారు చేసి యూపీఏ హయాంలోనే ఉరితీస్తే, ఇప్పుడు మాజీ హోంమంత్రి చిదంబరం అంటాడు అఫ్జల్ గురు విషయంలో తప్పు జరిగి ఉండవచ్చు అని. ఇలాంటి వాళ్ళు దేశానికి హోంమంత్రిగా పనిచేశారు. వీళ్ల చేతుల్లో దేశ భద్రత ఎలా ఉంటుందో చెప్పండి. అన్నిటికంటే దారుణం ఏమిటంటే పాక్తో మంచి సంబంధాల పునరుద్ధరణ కోసం అని చెప్పేసి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కాశ్మీర్కి చెందినటువంటి ఇరవై ఐదు మంది ఇస్లామిక్ పాక్ ఉగ్రవాదుల్ని జైళ్ల నుంచి విడుదల చేసి రెండు వేల పది మే నెలలో పాకిస్తాన్ పంపించేసింది. వాళ్లలో ఒకడే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాందహార్ విమానం హైజాక్ చేసిన వాళ్లలో ఒకడు అబ్దుల్ లతీఫ్. మన్మోహన్ విడుదల చేసిన ఈ లతీఫ్ లేదా లాతీఫ్ రెండు వేల పదహారులో పఠాన్కోట్ సైనిక శిబిరం మీద దాడికి కీలక సూత్రధారి అని ఎన్ఐఏ తేల్చింది. ఇదే లతీఫ్ గాడిని పాక్లో ఒక మసీదు దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు రెండు వేల ఇరవై మూడులో లేపేశారు. ఇస్లామిక్ తీవ్రవాదం మీద బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నా, అప్పుడు ఇప్పుడు ఇస్లామిక్ ఉగ్రవాదంపై ఒకటే వైఖరి కనబరుస్తోంది అనేది అందరూ ఒప్పుకునేటటువంటి విషయమే. ఇక సిపిఎం వైఖరి చూద్దాం. రెండు వేల పదిలో అప్పటి కేరళ ముఖ్యమంత్రి సిపిఎం సీనియర్ నేత విఎస్ అచ్యుతానంద మాట్లాడుతూ పీపుల్స్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అంటే పిఎఫ్ఐ కేరళను ముస్లిం రాజ్యంగా మార్చాలని చూస్తోంది అని ఆరోపించాడు. ఇప్పుడు అదే సిపిఎం కేరళలో, తమిళనాడులో, కర్ణాటకలో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని ఉగ్రవాద కార్యకలాపాలపై పిఎఫ్ఐని కేంద్రం బ్యాన్ చేసి దాని సభ్యులను అరెస్టు చేస్తే, కేంద్రం అరెస్ట్ చేస్తే వారిని వెనకేసుకొస్తుంది పిఎఫ్ఐ వాళ్ళు. పిఎఫ్ఐ కానీ, సిమి కానీ, ఐఎం కానీ ఇవన్నీ వీటి విషయాల్లో బీజేపీ స్టాండ్ మాత్రం అప్పుడు ఇప్పుడు ఒకటే. తృణమూల్ కాంగ్రెస్ విషయం తీసుకోండి. Trinamool Congress is also same. Bangladesh border రాష్ట్రమైన బెంగాల్లో కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నప్పుడు మమత బంగ్లాదేశ్ అక్రమ వలసదారులపై నానా యాగి చేసి పార్లమెంట్లో గొడవ గొడవ చేసేవారు. వాళ్ళ ఓట్ల వల్లే కమ్యూనిస్టులు అధికారంలోకి వస్తున్నారు అని చెప్పారు. దేశ భద్రతకు ప్రమాదం అని మాట్లాడారు. కానీ ఆ ఓట్లే గెలవడానికి ముఖ్యమని తెలుసుకున్న దగ్గర నుంచి తాను అధికారంలోకి రావడానికి జాతీయ భద్రతని పణంగా పెట్టి ఈ అక్రమ వలసదారుల విషయంలో పూర్తి యూటర్న్ తీసుకొని అధికారంలోకి వచ్చి వారిని మరింత బుజ్జగించి ప్రోత్సహిస్తోంది. బీజేపీది ఇప్పుడు అప్పుడు ఈ విషయంలో ఒకటే వైఖరి. ఇక శివసేన, ఈ పార్టీ గురించి కూడా ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. బీజేపీతో దోస్తీగా ఉన్నంతకాలం ఇస్లామిక్ టెర్రరిజం అనే సంబోధించేది. అంతేకాకుండా బంగ్లాదేశ్, రోహింగ్యా అలాగే ఇతర అక్రమ వలసదారులపైన నానా గొడవ చేసి ఇప్పుడు అధికారం కోసం బీజేపీని వదిలేసి కాంగ్రెస్, ఎన్సీపీ, సెక్యులర్ గ్యాంగ్ పక్కన ఎప్పటి నుంచి అయితే చేరిందో జాతీయ భద్రత విషయం గాలి వదిలేసింది. అసలు ఈ ఇష్యూస్ మీద మాట్లాడడం లేదు. మాట్లాడినా పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు కూడా. జాతీయ భద్రత విషయంలో, టెర్రరిజం విషయంలో ఈ ద్వంద్వ ప్రమాణాల వల్లే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య దేశంలో బాంబు పేలని పెద్ద నగరం లేదు. వీరి స్వార్థ రాజకీయాల వల్ల వందల మంది అమాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు, వేల మంది గాయాల బారిన పడ్డారు. ఇరవై ఆరు బై పదకొండు ముంబైలో దాడుల వెంటనే పాక్ మీద దాడి చేస్తామని అప్పటి వాయుసేన కోరితే మన్మోహన్ సింగ్ తిరస్కరించారు.
ఇది అప్పటి ఎయిర్ చీఫ్ చెప్పినటువంటి విషయమే. ఈ ప్రతిపక్షాలు తమ రాజకీయ అవసరాల కోసం ఓట్ల కక్కుర్తితో జాతీయ భద్రతను కూడా పణంగా పెడుతూ ఉన్నారు. అందుకే యూపీఏ అధికారంలో ఉండే టైంలో ఈ బాంబులు పేల్చే వాళ్ళకి పాకిస్తాన్ చాలా చక్కగా సపోర్ట్ చేస్తూ అలా ముందుకు వెళుతూ ఆ పాకిస్తాన్కి ఇంటర్నల్గా ఒక రకంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నట్లుగా హాయిగా అలా సాగిపోయేది, ఉగ్రవాద శక్తులను ప్రోత్సహించేది అనేది విమర్శ. బీజేపీ ప్రభుత్వం దేశం భద్రత విషయంలో చాలా కఠినంగా ఉండటం వల్లే ఒక కశ్మీర్ వంటి సమస్యాత్మక ప్రాంతాల్లో తప్ప దేశం నడిబొడ్డున పదకొండు సంవత్సరాలలో పెద్దగా బాంబు దాడులు జరిగి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం దాఖలాలు లేవు. అందుకే ప్రజలే ఆలోచించుకోవాలి, ఏ పార్టీ ఎలా పనిచేస్తోంది, దేశానికి ఉపకారిగా ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు అనేది.